వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గుండ్లపాడు జంట హత్య కేసులో కోర్టులో లొంగిపోయాడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకా లొంగిపోలా. ఆ పిన్నెల్లి సోదరుల అరాచకాలు, ఘోరాలు, నేరాలు, దారుణాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి వారిని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఎట్టకేలకి పదిహేడు నెలల తర్వాత కోర్టులో లొంగిపోయాడు వచ్చి. వాళ్ళ palnadu ప్రాంతంలో చేసిన అరాచకాలు, దారుణాలు, ఘోరాలు అవి పక్కన అయితే జంట హత్య కేసులో మాత్రం లొంగిపోయాడు వాళ్ళ. అవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందంటారా, లేదంటే ఇంతవరకే పరిమితం అయ్యే అవకాశం ఉందా? వాళ్ళ అరాచకాలు ఎలా చూస్తారు?
ఇక్కడ నరరూప రాక్షసులు అంటే వీళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు. ఇక్కడ అంత ఘోరంగా ప్రవర్తించారు. ఎందుకు ఈ విధంగా అనుకోవాల్సి వస్తుందంటే వాళ్ళు చేసిన పనులు ఒక దాదాపుగా రెండు దశాబ్దాలు ఎదురు లేకుండా పల్నాడిని వీళ్ళు ఏ విధంగా అతలాకుతలం చేశారు, అడ్డగోలుగా దోచుకున్నారు, అద్దు ఆపు లేకుండా ప్రవర్తించారు. అంటే అచ్చోసిన ఆంబోతుల్లో పడ్డారు ఊరు మీద అని చెప్తారు కదండి పెద్దవాళ్ళు, అదే పరిస్థితి. మంచి చెడ్డ, చిన్న పెద్ద, అక్కడ మహిళలు పురుషులు అనేది తారతమ్యాలు లేకుండా ఎక్కడా కూడా ఏదన్నా పరిపాలనిస్తే మంచిగా ఏ దురుద్దేశం లేకుండా మంచిగా చేశారనుకోవచ్చు. దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఎట్లాంటి మంచి చెడు అనేది లేకుండా ఎలా ప్రవర్తించారనే దానికి వీళ్ళిద్దరు. అంటే మనిషిని కోడిని మేకని చంపేసినట్లుగా వీళ్ళు పీకలు కోసేశారు నడి రోడ్డు మీద పట్టపగలు. ఆ రోజున మనం ఎలక్షన్ అప్పుడు కూడా చూసాం, ఆయన ఈవీఎం ఏ విధంగా ధ్వంసం చేశాడు, దాంట్లోకి ఏదో పాము దూరిందని చెప్పి ఒకరు, లేదు తేలు దూరింది ఒకరు అబద్ధాలు చెప్పారు, లేదు నేనే చ పగలగొట్టానని చెప్పి ఆయన, మరి ఎవరైతే అడ్డుకోబోయారో ఆ వ్యక్తి మీద వీళ్ళు ప్రవర్తించిన తీరు, బూతులతో రెచ్చిపోయినాడు ఆ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నడి రోడ్డు మీద పట్టపగలు, ఎవ్వరికీ భయపడం మేము palnadu పులులు అనుకున్నారు. ఈ రోజున వినాశకాల విపరీత బుద్ధి అన్నట్లుగా వాళ్ళ బుద్ధి అట్లా పుట్టింది ఆ రోజున. ఈ రోజున వాళ్ళ కాలం ముంచుకొచ్చింది, ఎప్పటికైనా శిక్ష అనుభవించక తప్పదు అన్నట్లుగా ఈ రోజున తనంతట తానే వచ్చి లొంగిపోయే పరిస్థితి. అంటే పులులు పిల్లులుగా మారిపోయినాయి. మారిపోయేటట్లు ఎవరు చేశారంటే వ్యవస్థ. వ్యవస్థ ఈ రోజున పనిచేసే తీరుకి ఇదిగో ఎట్లాంటి వ్యక్తులనైనా సరే మేము అక్కడ కూర్చోబెడతాం, ఖచ్చితంగా వాళ్ళు అన్నీ కూడా చేసిన తప్పులను ఒప్పుకునేటట్లు చేస్తాం అనటానికి మనకి ఇక్కడ అద్దం పట్టినట్లుగా చూపిస్తుంది.
జంట హత్యల కేసులో లొంగిపోయాడు. ఇంకా చాలా కేసులు ఉన్నాయి ఈయన మీద, ఈ కుటుంబం అదే ఈ అన్నదమ్ముల మీద, వీళ్ళ వర్గాల మీద చాలా కేసులు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు అవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఈ రోజున చంద్రయ్యని చూసాం, ఏ విధంగా గొంతు కోసారో, ఎంత దారుణంగా. మరి ఈ జంట హత్యలు కూడా ఆ మనుషులను అక్కడ చంపేసిన తీరు చూస్తే చాలా భయానకమైన సంఘటన. అదేవిధంగా ఎంత మంది మీద వీళ్ళు దాడికి పాల్పడ్డారు. ఎలక్షన్ రోజు చూసాం, మాణిక్యం అనే వ్యక్తికి మరి ఆ పోలింగ్ బూత్లోంచి బయటికి రావాలని.
ఆయన జర్నలిస్ట్ మాణిక్యం, దళిత బిడ్డ,
అవును, దళితుడే
మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మేనమామలు అంటాడు. అలాంటి దళిత బిడ్డ మీద విపరీతంగా దాడి చేస్తున్నా, ఆ కుటుంబాన్ని కొడుతున్నా కూడా వద్దు అని అనలేని దుర్మార్గులు వీళ్ళు.
జగన్మోహన్ రెడ్డి. అవును, జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు ఈ విషయాన్ని ఖండించలేదు కదా. కనీసం ఆ విషయం ఏదైతే ఈవీఎం ధ్వంసం కేసులో ఆ రోజున రిమాండ్లో ఉన్నట్టుగా ఇతను ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో వెళ్ళి పరామర్శించి వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా మంచివాడు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన జగన్మోహన్ రెడ్డి
మాణిక్యం కుటుంబం కొట్టిన రోజున ఆ కుటుంబాన్ని కొడతా వీడియో కాల్ చేసి ఆ మాణిక్యం పోలింగ్ బూత్లో కూర్చుని ఆయనకు చూపించారంట.
కలిచేసి అవును అవును చూపెట్టారు
ఏంటి అట్లా బెదిరి అట్లానే బెదిరిస్తే పారిపోతాడు అక్కడి నుంచి, దొంగ ఓట్లు వేసుకుందామని.
ఆ రోజు. అవును
కాకపోతే అతను కూడా ఎంత నిబద్ధత కలిగిన వ్యక్తి అంటే కొట్టినా చంపినా టైం ముగిసేవరకు ఎక్కడి నుంచి కదలని చెప్పి మొండిగా కూర్చున్నాడు అతను.
నిజమేనండి. అసలు ఎంతమంది అలా ప్రాణాలకు తెగించే వాళ్ళు ఉండబట్టి ఈ రోజున సవ్యంగా ఆ రోజు ఎలక్షన్ జరిగింది, పార్టీ నిలబడింది అంటే ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది వాళ్ళ ప్రాణాలను అర్పించారు. మరి ఒక మహిళని గొడ్డలతో ఇక్కడ దాడి చేయటం కానివ్వండి ఆ రోజున మంజులారెడ్డి గారు, మరి ఒకరు కాదు ఇద్దరు కాదు వీళ్ళ అరాచకాలు
మంజులారెడ్డి గారిని, ఆమె ఆ గాయంతోనే పోలింగ్ బూత్లు అట్లా కూర్చుంది సాయంకాలం దాకా, అదర్లా బెదర్లా అట్టా కూర్చుని పోలింగ్ జరిపించింది.
రక్తం గారుతో. అవును నిజమే. ఇలాంటి అంటే ఎన్ని రకాలు వీళ్ళ మీద ఈ రోజున చిన్న చితక విషయాలు కాదు కదా ఇవన్నీ కూడా. ఒక జంట హత్యల కేసులోనే వీళ్ళు ఉన్నారా లేదా వీటన్నిటిలో ఉన్నారంటే అన్నిట్లో ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ ఏదైతే ఎక్స్ పార్టీ వాళ్ళ మీద కూడా వీళ్ళు గతంలో ఆ గడ్డివాములు తగలబెట్టడం కానివ్వండి, పంట పొలాలు నాశనం చేయటం కానివ్వండి, ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టి రావటం, ఇప్పుడు వెంకటరెడ్డి అని చెప్పి చెప్పుకుంటున్నాం, ఆ వ్యక్తి మీద వాళ్ళ ఇంటి మీద దాడి చేయటం కానివ్వండి, మహిళలు అడ్డు వచ్చిన వాళ్ళ మీద బూతులతో రెచ్చిపోయి వాళ్ళని కూడా కొట్టే పరిస్థితి. ఎక్కడైనా మహిళల్ని ఒకసారి కాబట్టి ఒకసారి మగవాళ్ళని కొట్టినా వాళ్ళ మీద గౌరవంతో పక్కకన్నా వెళ్ళండి అమ్మా చెబుతారు, వీళ్ళ పక్కకి వెళ్ళేమని కూడా లేదు, కొట్టడమే వాళ్ళని కూడా.
అలాగేం ఆడ మగ కులం తరతమ భేదాలు ఏమి ఉండవండి, వాళ్ళకి అడ్డు రాకూడదు అంతే.
అవును.
వాళ్ళు తమ కులమైనా ఎదట కులమైనా పక్క కులమైనా వేరే మతమైనా ఎవరైనా ఒకటే వాళ్ళకి. ఇక్కడ కులం అని కూడా అనుకోవటానికి వీల్లేదు. వాళ్ళ దుర్మార్గాలని, వాళ్ళ అక్రమాలని, వాళ్ళ దోపిడీని ఎవరు ప్రశ్నించకూడదు, అడ్డు అడ్డుకోకూడదు. అదొకటే వాళ్ళకి.
ఇవన్నీ జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెంట పెట్టుకొని అన్ని కార్యక్రమాలకి తిరగటం, ఆయన వెంట పెట్టుకుని స్టేజీల మీద మాట్లాడటం అన్నీ చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వాళ్ళని పెంచి పోషిస్తున్నట్లు క్లియర్గా అర్థమవుతుందిగా.
పెంచి పోషించాడుగా, పోషించేదా పోషించాడు.
మరి ఇన్ని రకాలుగా ఈ రోజున వీళ్ళు ఏ విధంగా మేము మంచి పరిపాలన అందించాము, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే అందిస్తామని చెప్తారు. ఏముంది ఇప్పుడు వీళ్ళందరినీ కూడా బెయిల్ ఇచ్చి బయటకు తోలి మొత్తం మీద మళ్ళీ ఇదిగో రప్పరప్ప నరికేస్తామంటున్నారు కదా, అదే చేస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే. అదే కదా వాళ్ళు అంటుంది,
అంటే ఎలక్షన్కి వస్తే, పోటీ చేయడానికి వస్తే ఆ మాట అంటున్నారు వాళ్ళు రపరప ఇప్పటి నుంచి.
పోటీ చేయటానికి వస్తే
రేపు పోలింగ్ బూత్ రోజు, పోలింగ్ రోజున ప్రజలు చెప్తారు రపరప ఆడిష్టం అంటే ఎట్టా ఉంటుందో, వీళ్ళని ఎట్టా రపరప ఆడేస్తారు.
చెప్పాలి, చెప్తేనే ఇట్లాంటి వ్యక్తులకి ఒక బుద్ధి వస్తుంది. ఈరోజు చూసాం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ అన్నదమ్ములు ఈ విధంగా ప్రవర్తించేవాళ్ళు, అటు జోగి రమేష్ బ్రదర్స్ కానివ్వండి, ఇటు పిన్నెల్లి బ్రదర్స్ కానివ్వండి, అటు వైఎస్ బ్రదర్స్ కానివ్వండి, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. మరి ఈ విధంగా వీళ్ళందరూ కలిసి ఏ విధంగా మూకుమ్మడిగా వాళ్ళు అన్నదమ్ములు అంటే కలిసిమెలిసి ఉంటారంటే వీళ్ళు అవినీతిలో కలిసిమెలిసి అన్యాయాల మీద, దోపిడీల మీద, దౌర్జన్యాల మీద కలిసిమెలిసి పోరాడుతున్నారు అనమాట. జనాలను ఏ విధంగా మరి మనం నరికేయాలి, రపరప మరి ఏ విధంగా దోచేయాలి, మద్యం కుంభకోణం ఏ విధంగా చేయాలి, గొడ్డలతో నరికేసి ఆ కేసు బయటపడకుండా ఉంటే ఏ విధంగా మనం తప్పించుకోవాలి, లూటీ చేయాలి.
భూములు ఎట్లా లూటీ చేసుకోవాలి,
మరి ఇవన్నీ కూడా దా చూసాం కదా. అతను ద్వారకానాథ్ రెడ్డి, రామచంద్రారెడ్డి ఉన్నారు కదా బోలెడంతమంది ఈ విధంగా తండ్రి కొడుకులు అన్నదమ్ములు. అంటే జగన్మోహన్ రెడ్డి
జిల్లాకి ఇద్దరు ముగ్గురు కుటుంబం, రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి జగన్ రెడ్డి కింద రౌడీ గ్యాంగులు, దుర్మార్గులు, అక్రమాలు చేసేవాళ్ళు. వాళ్ళందరినీ పెంచి పోషించి వాళ్ళ ద్వారా దోచుకుని తను బాగుపడి ప్రజలకి శటకోపం పెట్టి అసలు దేశంలో పెట్టి పారిపోతాడు. ఏముంది, అలవాటేగా.
కాబట్టి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వ్యక్తుల్ని పెంచి పోషించారు. మరి ఏ విధంగా వాళ్ళు అన్యాయంగా ఈ రోజున దోచుకోవటం ఒకటైతేనండి, నిట్టనిలువునా ప్రాణాలు తీశారు చూడండి, ఎంత దారుణమో. మీరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు టీడీపీ వర్గీయుల దగ్గరకు చేరటం మంచిగా, వచ్చిన తర్వాత వాళ్ళని చంపేయటం టీడీపీ వర్గీయుల్ని ఎంత ఘోరంగా ప్రవర్తించారు మీరు.
వాళ్ళ దుర్మార్గాలు అంతే. మీకు వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి వాళ్ళది హత్య రాజకీయాల నేపథ్యమే తప్ప ప్రజలకు మంచి సేవ చేసి ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టసుఖాలు పాలు పంచుకుని మంచి పనులు చేసి వాళ్ళు ఎప్పుడు రాజకీయ నాయకులు కాలా. హత్యా రాజకీయాలతోనే వాళ్ళ రాజకీయ మనుగడ అంతా సాగించుకుంటూ వచ్చారు వాళ్ళు. ఆ కుటుంబ పరిస్థితి అది, నేపథ్యమే అది.
ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వెంకటరామిరెడ్డి లొంగిపోయినా ఇంకా అతను రాకపోవటం, ఈయన మరి ఏ విధంగా నిజానిజాలు చెప్పబోతున్నాడంటే అన్ని విషయాలు కూడా అతను చెప్పకపోయినా కూడా బయటికి లాగా ఆయన కళ్ళ ముందు పెడతారు ఆధారాలతో సహా. ఎందుకంటే ఈరోజు జోగి బ్రదర్స్ పరిస్థితి చూస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళకి జైలు శిక్ష ఖాయం. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి దేవుడికి ఎరుగా మీరు ముందర బయటకు వచ్చి హాయిగా ప్రశాంతంగా బ్రతికితే చాలు, ఈ కేసుల నుండి వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఇట్లాంటి వ్యక్తులు సొసైటీలో ఉండటం అవసరమా? వీళ్ళని రక్షించడానికి న్యాయ వ్యవస్థలో పనిచేసే లాయర్లు కూడా వాళ్ళ కోసం పోరాటం అవసరమా? ఈ రోజున ప్రజలు అడుగుతున్నారు, మరి వాళ్ళు సమాధానం చెప్పాలి. మీరు న్యాయవృత్తిని చేపట్టేటప్పుడు ఏ విధమైన ప్రమాణం చేస్తున్నారు, ఏ విధంగా న్యాయానికి కట్టుబడి ఉంటామని చెప్తున్నారు, మరి ఈ రోజున ఇట్లాంటి అన్యాయంగా ఉండే వాళ్ళ వైపున ముందస్తు బెయిల్కి ఎందుకు అప్లై చేస్తున్నారు అనేది ప్రజల క్వశ్చన్. వీళ్ళు ఎలాంటి సమాధానం చెప్తారు, వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ వేసుకుంటారు అనేది వాళ్ళ దాని మీద ఆధారపడి ఉంటుంది, ఆలోచన విధానం మీద.
దొంగలకి, నేరగాళ్ళకి, హంతకులకి న్యాయవాదులు కూడా సహకరించకుండా సంఘ బహిష్కరణ చేయాలని, అలాగే వీళ్ళ అరాచకాలను దురాగతాలను త్వరితగతిన బయటపెట్టి కోర్టులు కఠినంగా శిక్షించాలని, నూరు గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానక కుప్ప కూలిపోయినట్టు దుర్మార్గాలు చేసిన పిన్నెల్లి వెంకట్రామరెడ్డి కోర్టులో లొంగిపోయిన వైనాన్ని అద్భుతంగా విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.